మెడికవర్తో మీ మాతృత్వ కలలను సాకారం చేసుకోండి. ఇప్పుడు ఐఓఐ పై 50%, ఐవీఎఫ్ పై 20,000 తగ్గింపు మరియు పొందండి ఉచిత కన్సల్టేషన్తో పాటు ఫ్రీ అల్ట్రాసౌండ్ స్కానింగ్.
పశ్చిమ గోదావరి జిల్లా ఎండకండి పార్సిల్ డెడ్ బాడీ కేసు కొలిక్కొచ్చింది. శ్రీధర్ వర్మే ప్రధాన నిందితుడని తేల్చారు. అయితే అతడి రెండో భార్య రేవతి, ప్రియురాలు కూడా ఈ హత్యలో పాల్గొన్నారని పోలీసులు తేల్చారు. వారిద్దరి సాయంతోనే పర్లయ్యను చంపినట్లు తేలింది. తన వదిన తులసిని బెదిరించి ఆస్తి కాజేసేందుకు శ్రీధర్ వర్మ రెండో భార్య రేవతి, ప్రియురాలు సుష్మతో కలిసి పర్లయ్యను హత్య చేసినట్లు తేలింది. ఈ విషయాన్ని వారు పోలీసుల దగ్గర అంగీకరించినట్లు సమాచారం. శవాన్ని ఇంటికి పంపడం ద్వారా తులసిని భయపెట్టాలని నిందితులు చూశారు. ఎక్కడైనా శవం దొరుకుతుందేమోనని గాలించారు. ఎక్కడా దొరక్కపోవడంతో ఒంటరిగా ఉంటున్న పర్లయ్యను హతమార్చాలని నిర్ణయించుకున్నారు. అతడికి మద్యం తాగించి మత్తులో ఉండగానే కారులో నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లి నైలాన్ తాడు మెడకు బిగించి హత్య చేసినట్లు సమాచారం. తర్వాత శవాన్ని గాంధీనగరంలో ఇంట్లోని చెక్కపెట్టెలో పెట్టారు. మర్నాడు ఆటోలో ఎండగండిలోని తులసి ఇంటికి పార్సిల్ పంపారు. చెక్కపెట్టె తెరిచి అందులోని శవాన్ని చూసి తీవ్ర ఆందోళనకు గురైంది తులసి. శవం విషయం బయటకు పొక్కకుండా చూసుకుంటానని, ఆస్తిపత్రాలపై సంతకాలు చేయాలని తీవ్రంగా ఒత్తిడి తెచ్చారు. సంతకం పెడతావా లేదా నువ్వు శవమవుతావా అంటూ ఆమెను బెదిరించారు. ఆమె దగ్గర సెల్ ఫోన్ లాగేసుకున్నారని చెబుతున్నారు. మూత్రశాలకని వెళ్లిన తులసి తన దగ్గరున్న మరో ఫోన్ ద్వారా తెలిసిన వారికి మెసేజ్ చేసింది. దీంతో కొంతమంది ఇంటికి చేరుకుని ఏం జరిగిందని ఆరా తీసి పోలీసులకు సమాచారం ఇవ్వాలనడంతో శ్రీధర్ వర్మ అక్కడి నుంచి పరారయ్యాడు. శ్రీధర్ వర్మ తన ప్రియురాలు సుష్మా, తన కుమార్తెతో కలిసి కారులో కృష్ణా జిల్లా బంటుమిల్లి మీదుగా మంగినపూడి బీచ్ చేరుకున్నారు. అక్కడ తాళ్లపాలెంలో కారు వదిలేసి లాడ్జ్లో ఒకరోజు బస చేసినట్లు తెలుస్తోంది. తర్వాత సమీపంలోని ఓ గ్రామంలో ఇల్లు అద్దెకు తీసుకున్నారు. పోలీసులు ఆ ప్రాంతంలో గాలిస్తూ ఉండగా ఎవరో కొత్తగా వచ్చారంటూ స్థానికులు సమాచారం ఇవ్వడంతో ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. ఈ మొత్తం ఎపిసోడ్లో పోలీసులకు దొరకకుండా ఉండేందుకు నిందితుడు 40కి పైగా సిమ్ కార్డులు వాడారు. శ్రీధర్ వర్మ బ్యాంకు ఖాతాలో సుమారు 2 కోట్లున్నాయని తెలుసుకుని పోలీసులు విస్తుపోయారు. ఈ కేసుకు సంబంధించి ఈ రోజు పూర్తి వివరాలు ప్రకటిస్తామని పోలీసులు చెప్పారు.